హలో అండి అందరికీ. ఈరోజు నేను తాటి ముంజలతో పాయసం చేశాను. అది మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి ఇలా పోస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేసవికాలంలో తాటి ముంజలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. సీజన్లో తాటి ముంజలు తినకపోతే ఏదో మిస్ అయిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అందుకే ప్రతిరోజు బయటికి వెళ్ళినప్పుడల్లా రోడ్డు పక్కన అమ్ముతున్నారేమోనని చూస్తూనే ఉన్నాను. నిన్న కనిపించగానే ఒక పాతిక ముంజలైతే తీసుకొచ్చేసాను. రెగ్యులర్గా అయితే ఇలా పైన పొట్టంతా తీసేసి మామూలుగా తినేస్తూ ఉంటాము. కానీ ఈరోజు పాయసం చేయాలనిపించింది. అర లీటర్ పాలు పొయ్యి మీద పెట్టి అవి పొంగొచ్చేలోపు ఇలా రెండు ముంజలనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వేసవికాలంలో తాటి ముంజలు తింటే చలవ చేస్తుందని చిన్నప్పటి నుంచి తినడం అలవాటు. ఈ ముంజల్లో ఉన్న వాటర్ కూడా బాడీని డిహైడ్రేట్ చేయకుండా చూస్తుంది, చలవ చేస్తుంది. ఇప్పుడంటే దొరకట్లేదు కానీ ఇదివరకు నేను చిన్నప్పుడు చక్కగా పల్లెటూళ్ళల్లో రోజు మ్యాక్సిమం సమ్మర్ అంతా కూడా ఎక్కువ సార్లు తింటూ ఉండేవాళ్ళం. సమ్మర్లో మ్యాంగోస్ ఎలాగో తాటికాయలు కూడా అట్లా సీజనల్ ఫ్రూట్స్ తినడం మంచి హ్యాబిట్. ఇప్పుడైతే ఇక్కడ పాలు పొంగొచ్చేస్తున్నాయి. దీంట్లో కొంచెం చక్కెర వేసి కొద్దిసేపు మరిగించుకోవాలి. ఒక ఐదు నిమిషాల దాకా పాలు కొంచెం చిక్కబడే వరకు మరిగించుకొని ఒక స్పూను యాలకుల పొడి వేసి కొద్దిసేపు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పాలన్నీ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత తాటి ముంజ ముక్కలను కూడా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ దాకా ఉంచాను. అప్పుడు చక్కగా చల్ల చల్లగా కూల్ కూల్గా బాగుంటుంది కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మిల్క్ని బాగా అబ్జార్బ్ చేసుకొని చాలా స్మూత్గా అయితే ఉంది. ముదిరినవి కాకుండా లేతగా ఉన్న ముంజలు చేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం బాదం పలుకులు గార్నిష్ చేసుకొని సగ్గుబియ్యం పాయసంకి బదులు ఇలా తాటి ముంజల పాయసం చేసి సమ్మర్లో ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వచ్చినప్పుడు ఇలా ఇస్తే థ్రిల్గా ఉంటుంది. వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you.